హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈ వీడియోలో మీకు నేను జీడిపప్పు గుండ్లు బెల్లంతో సింపుల్గా చేసుకుని హెల్దీ స్వీట్ చేసి చూపిస్తున్నాను. ఒక కప్పున్నర జీడిపప్పు గుండ్లు ఒక గిన్నెలో వేసేసుకుని స్టవ్ వెలిగించుకుని చిన్న మంట మీదన 5 నిమిషాల పాటు వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్నాక స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక బెల్లం రెడీ చేసుకోవాలి. ఇలా ముదురు రంగులో ఉన్న అచ్చు బెల్లం అయితే రంగు బాగుంటుంది, రుచి బాగుంటుంది. ఇలా అచ్చు బెల్లం లేకపోతే మీరు కుంది బెల్లం తీసుకోవచ్చు, లేదంటే రెడీమేడ్గా దొరికే బెల్లం పొడి అయినా తీసుకోవచ్చు. అచ్చు బెల్లం అయితే ఇలా గుడ్డలో వేసి దంచితే ఎటు చెదిరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు అదే కప్పుతో ఒక కప్పు తీసుకోండి బెల్లం పొడి. ఇలా గిన్నెలో వేసేసి ఇందులో చిన్న ముక్కలు ఉన్నాయి కాబట్టి నేను పావు టీ కప్పు నీళ్ళు వేసుకున్నాను, అవి కరగడం కోసం. మీరు బాగా మెత్తగా చేసుకున్నదైతే 2 స్పూన్లు నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పాకం చెక్ చేయడం కోసం ఇలా నొగర రాగానే ఒక ప్లేట్లోకి నీళ్ళు వేసేసుకుని పక్కన రెడీ చేసేసుకోండి. ఇప్పుడు ఒక చుక్క పాకం వేసి చూడండి. ఈ పాకం అలా చెదిరిపోకుండా ఉండాలి, పక్కకు వెళ్ళిపోతుంది కదా, ఇంకా రెడీ అవ్వలేదు. ఇంకా డౌట్ అయితే ఇలా వేలుతో దగ్గరికి చేసి చూడండి. మనం ఇలా దగ్గరికి చేస్తున్నప్పుడు ముద్ద అవ్వాలి, ముద్ద అవ్వట్లేదు కదా, ఇంకా రెడీ అవ్వలేదు పాకం. అలా కలుపుకుంటూ ఉండాలి. అలాగే మనం jeedipappu achhu వేయడం కోసం మనం ఎందులోకైతే తీసుకోవాలనుకుంటున్నామో ఆ ప్లేట్లో ఇలా కొంచెం నెయ్యి వేసేసి అప్లై చేసేయండి. ఇలా చేయడం వలన ప్లేట్కి అంటుకోకుండా మనకి అచ్చు అనేది ఫ్రీగా ఊడొచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా ఆ పాకం కలుపుకుంటూ ఉంటే మనకి ఇలా తిక్క రంగులో అవుతుంది, ఇలా ముద్దగా అవుతుంది కదా. ఒక్కసారి చెక్ చేసుకోండి. చూడండి, ఇలా నీటిలో వేయగానే చక్కగా అలా ముద్దలాగా ఉన్నది. కొంచెం నీళ్ళు దాని మీదకి ఇలా స్ప్రెడ్ చేసి చేతితో ఇలా దగ్గరికి చేయండి, ఇంకా బాగా తెలుస్తుంది. ముద్ద అవుతుంది. ఇంకా చేతిలోకి తీసుకుంటే ఇలా ఉండలాగా అవుతుంది. సో మనకు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లే. అలా చిన్న మంట మీదనే ఇలా జీడిపప్పు గుండ్లు వేసేసుకుని అలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా పాకం అంతా దగ్గర పడుతుంది. ఇంకా మనకి పాకం అనేది ఎక్కువ లేదు కదా, చూసారు కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోండి. ఆపేసుకుని మరొక 2 నిమిషాలు అలా కలుపుకోండి, అదంతా బాగా పీల్చుకునే వరకు. ఇప్పుడు ఇలా బాగా పీల్చుకున్న తర్వాత ఇలా ప్లేట్ మీద వేసేసుకోండి. ఈ వేడి వేడిది మనం చేతితో ప్రెస్ చేయాలంటే చేయి కాలిపోతుంది కాబట్టి చక్కగా నున్నగా ఉన్న ప్లేట్ వెనక భాగానికి ఇలా నెయ్యి రాసి ఒక చేత్తో ఇలా నొక్కుతూ ప్లేట్ని ఇంకొక చేత్తో ఇలా దగ్గరికి చేయండి. చక్కగా వేడి మీదన అచ్చులాగా మనకి దగ్గరికి అయిపోతుంది అంతా. మనం ఇదే అచ్చు బయట షాప్లో కొనాలంటే చాలా కాస్ట్ ఎక్కువండి. మనం జీడిపప్పు రేటు కన్నా 50% కాస్ట్ వేసి అమ్ముతారు. అదే మనం ఇంట్లో చేసుకుంటే చాలా తక్కువ ఖర్చుతో హెల్తీగా పిల్లలకి చేసి పెట్టొచ్చు. ముక్కలు చేసినప్పుడు ఇలా 4 జీడిపప్పు గుడ్లు ఒక్క అచ్చులా వచ్చేలా చేసుకోండి. రోజుకొకటి ఇస్తే పిల్లలకి చాలా healthy. మరి ట్రై చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి వీడియోస్ అనేవి వాచ్ చేయండి. Thank you.